అందరికీ నమస్తే, andhra prabha bhakthi ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం ఒక ప్రత్యేకమైన ఆలయానికి అయితే వచ్చేసామండి. రామ్కోట్లో ఉన్నటువంటి శ్రీ శక్తి గణేష్ దేవాలయానికి అయితే వచ్చేసామన్నమాట. ఆలయం అయితే చాలా చిన్నగా ఉంటుంది, కానీ ఇందులో ఉండే గణేశుడు శక్తి చాలా ఎక్కువ అనమాట. అంటే మనం ఏమి కోరుకున్నా సరే ఆ గణేశుడు వితిన్ 24 అవర్స్లో తీరుస్తాడంటే ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా చాలామంది అయితే చెప్తూ ఉన్నారు. ముందుగా ఆలయం గురించి ఒకసారి చూద్దాము, ఆలయం ఎలా ఉంది ఏంటి అనేది. ఆలయంలోకి ఎంటర్ కాగానే ఇక్కడ ధ్వజస్తంభం అనేది ఉంటుంది. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర గణేశుడు ఉంటాడు. ఈ గణేశుడికి ఏంటంటే వచ్చిన భక్తులందరూ కూడా పూలు గరిక అనేది సమర్పిస్తూ ఉంటారనమాట. ఈ ధ్వజస్తంభం పక్కనే కనుక చూసుకున్నట్లయితే వెండి మూషికం అండి. అండ్ ఈ మూషికం యొక్క విశిష్టత ఏంటంటే ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా ఈ మూషికం చెవిలో వాళ్ళ బాధలు చెప్పుకుంటే ఈ మూషికం వెళ్ళి ఆ గణేశుడికి చెప్తుంది. ఆ గణేశుడు ఏంటంటే ఆయన తొండంతో ఆ బాధలన్నీ కూడా తొలగిస్తాడు అని చెప్పేసి భక్తులు అయితే చెప్తున్నారు. అలాగే ఈ ఆలయంలో ఏంటంటే శివుడు కూడా ఉంటాడు. ముందుగా ఆ గణేశుని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన భక్తులు ఇలా శివుడిని కూడా దర్శనం చేసుకుంటారు. అలాగే శివుడిని కూడా ప్రత్యేకమైన పూజ అనేది చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటి అని అంటే ముఖ్యంగా ఎవరైతే సంతాన లేమితో బాధపడుతున్నారో, అలాగే ఎవరైతే జ్ఞానం పిల్లలకి జ్ఞానం కావాలని కోరుకుంటారో, అలాగే ఎవరికైతే వివాహాలు జరగట్లేదో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఒక ప్రత్యేకమైన పూజా కార్యక్రమం ఉంటుందండి. అంటే 21 మంగళవారాలు ఇక్కడికి వచ్చి ప్రత్యేకమైన పూజలు చేయాలని చెప్పేసి చెప్తున్నారు. ఆ పూజలు చేస్తే గనక మనం కోరిన కోరికలన్నీ కూడా ఈ శక్తి వినాయకుడు తీరుస్తాడంట. మీరు చూడొచ్చు ఇక్కడ ఈ ఆలయంలో ఇంకో విశిష్టత ఏంటంటే ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఆ వినాయకుడికి అరటి పళ్లను సమర్పిస్తున్నారు. ఈ అరటి పళ్ళ విశిష్టత కూడా ఏంటి అని అంటే ఈ 21 మంగళవారాలు ఏమైతే ఉంటాయో 21 ప్రదక్షిణలు చేసి అలాగే ఆ స్వామి వారికి అరటి పళ్ళను సమర్పిస్తే గనక వారు కోరిన కోరికలు తీరుతాయని చెప్పేసి భక్తులు కూడా చాలా మంది అయితే చెప్తున్నారు. ఈ ఆలయానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారండి భక్తులు, వాళ్ళ సమస్యలతో వాళ్ళ బాధల చేత. ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి జ్ఞానం కోసం తల్లిదండ్రులు ఎక్కువ తీసుకొస్తూ ఉంటారనమాట. ఆ పిల్లలకి జ్ఞానం రావాలని మంచిగా చదవాలని చెప్పేసి ఇక్కడ ప్రత్యేకమైన పూజలు, అర్చనలు, అభిషేకాలు కూడా చేపిస్తూ ఉంటారు. ఈ ఆలయం అయితే చాలా చిన్నది కానివ్వండి, ఈ ఆలయంలో ఉండే గణేశుడు మాత్రం చాలా శక్తివంతమైన గణేశుడు అనమాట. ముఖ్యంగా ఈ గణేష్ నవరాత్రుల్లో ఏంటి అని అంటే ఈ నవరాత్రుల్లో ఇక్కడ ప్రత్యేకమైన పూజ కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి. తెల్లవారుజామున 4:30 నుంచి ప్రత్యేకమైన అభిషేకాలు కానివ్వండి, అర్చనలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇక్కడ ఈ గణేష్ నవరాత్రుల్లో నిర్వహిస్తూ ఉంటారనమాట. ఈ ఆలయాన్ని ఎవరైనా దర్శించుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా సంతానం కోసం, అలాగే పిల్లల చదువు కోసం కానివ్వండి, వివాహం కోసం కానివ్వండి, ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యలు తొలగిపోవాలనుకుంటే శక్తి గణపతిని ఒకసారి దర్శనం చేసుకోండి. రామ్కోటిలో ఉంటుంది, చాలా శక్తి గణేశుడు అనమాట ఈ ఆలయము. అండ్ ఇదండి వాటి ప్రత్యేకమైన ఆలయం. మరొక ఆలయంతో మళ్ళీ కలుద్దాం, అంతవరకు చూస్తుండండి. Thank you.